ఆరోగ్య పరిస్థితులు సరిగా లేవని దేవుని సన్నిధిలో నిద్ర చేస్తే ఆరోగ్యం కుదుట పడుతుందని భావించిన ఓ తల్లి వద్ద నుంచి నాలుగేళ్ల చిన్నారిని అపహరించిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం చింతలపల్లికి చెందిన లాస్య తన నాలుగేళ్ల కూతురు ఆదిత్యాన్ని తీసుకొని గత నెల ఇరవై మూడు నాడు vemulawada రాజన్న సన్నిధికి వచ్చింది. మతిస్థిమితం సరిగా లేని లాస్య కదలికలను గమనించిన కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఆరోగ్యం కుదుట పడాలంటే ధారణ చేయాలని నమ్మించి అదే రోజు రాత్రి లాస్య కూతురైన అద్వితను అపహరించినట్లు తెలుస్తుంది. లాస్య తమ్ముడు గంగస్వామి అద్విత గురించి లాస్యను అడగగా మతిస్థిమితం సరిగా లేని ఆమె పొంతనలేని సమాధానాలు చెప్పడంతో వెంటనే గంగస్వామి వారం రోజులుగా వెతికిన ప్రయోజనం లేకపోవడంతో vemulawada పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసిన పోలీసులు మూడు బృందాలుగా విడిపోయి గాలింపు చర్యలు చేపట్టారు. అయితే తన మేనకోడలు అద్విత కొందరు గుర్తు తెలియని వ్యక్తులతో ఉన్నట్లు ఈవో కార్యాలయం ముందు ఉన్న సీసీ కెమెరాలలో రికార్డు కాగా ఆ తర్వాత చిన్నారి కనిపించకుండా పోవడం, తర్వాత దృశ్యాలు రికార్డు కాకపోవడంతో పోలీసులు ఈ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఈ సంఘటనపై టౌన్ సీఐ వీరప్రసాద్ మాట్లాడుతూ గంగస్వామి అనే వ్యక్తి తన మేనకోడలు కనిపించడం లేదని గత నెల ముప్పైన ఫిర్యాదు చేయగా దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. గతంలో కూడా చిన్నారులు కిడ్నాప్కు గురికాగా పోలీసులు ఛేదించారు. త్వరలో చిన్నారిని పట్టుకుంటామని అన్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం చిన్నారిని వెతికే పనిలో పోలీసులు పడ్డారు.
మాకు లాస్ట్ మంత్ ముప్పయో తారీఖు నాడు మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఈ గంగస్వామి అని చెప్పి ఒక వాళ్ళ మిస్ అయిపోయిన అద్విత అనే పాప, ఒక నాలుగు సంవత్సరాల పాప vemulawada temple దగ్గరలో దగ్గర నుంచి తల్లి దగ్గర నుంచి తల్లి యొక్క కస్టడీ నుంచి మిస్ అయిపోయింది. తల్లి యొక్క మానసిక స్థితి సరిగా లేదు అని చెప్పి అలా మేనమామ గంగస్వామి ముప్పై తారీఖు నాడు మాకు ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ ఫిర్యాదు ప్రకారం ఏంటంటే తల్లి లాస్య గత కొంతకాలంగా ఆమె మానసిక స్థితి సరిగా లేదు. ఆమె కొడిమ్యాల చెందిన వాసి. గత నెల రోజుల క్రితం vemulawada కి గుడి దగ్గరికి అని చెప్పి వచ్చింది, తన బిడ్డతో పాటుగా వచ్చింది. ఆమెకి వాళ్ళ మామయ్యకి తెలిసింది ఏంటంటే వన్ వీక్ బ్యాక్ వాళ్ళ అక్క మీ మీ అక్క లాస్య ఇక్కడ కనిపించింది, తనతో పాటు పిల్లలు లేదు అని చెప్పట్లో వాళ్ళ మామయ్య అయినటువంటి గంగస్వామి మనకి మన దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేశాడు.
ఆయన చూసిన మనిషి సార్ చూస్తారు. అని చెప్పిన వాస్తవంగా నైట్ కూడా డ్యూటీ చేసిన ఆధార్ కార్డు చెప్పింది.
దాని మీద మనం కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నాము.
ఆయన డ్యూటీ చేసి ఉద్యోగం పంపించాడు. నా ఆధార్ కార్డు నాకు లేదు సార్, నేను పట్టించుకోలేదు.
ఇప్పటివరకు దానికోసం ప్రత్యేక బృందాలు పెట్టడం జరిగింది.
నా ఆధార్ కార్డు నాకు ఇస్తుంది.
ఫిర్యాదు చేయడంలో ఆలస్యం కారణంగా దాదాపు ఆమె వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని కాల్ డీటెయిల్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క సీసీ ఫుటేజ్ని క్షుణ్ణంగా మూడు బృందాలుగా చేసి పరిశీలిస్తున్నాం.
వాడు ఏం చేసిన మనకు ఇక్కడ కాదు, పెట్రోల్ పంప్ అలా చెప్పిన నువ్వు ఇచ్చినా నాకు కొంచెం ఇందాక చెప్పలేదా?